ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి కోటా సిల్క్ సారీస్ అండి. డిఫరెంట్గా ఉంటాయి. జూట్ సిల్క్, క్లియర్గా చెప్పాలంటే కోటా కాదు, జూట్ సిల్క్ అండి. కట్ సారీస్, జాయింట్ అనేది మనకి కుచ్చులలో వెళ్ళిపోతుంది. అలాగే మనకి సారీ పర్పస్ యూజ్ అయ్యిద్ది. అలాగే బ్లౌజ్ కూడా ఉందండి. ఒక్క సారీకే బ్లౌజ్ రాలేదు, రిమైనింగ్ అన్ని సారీస్కి బ్లౌజులు అయితే వచ్చేసాయి. నేను అది బ్లౌజులు కూడా క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. అలాగే ఈ వీడియో వరకు ఎనీ టూ శారీస్ తీసుకుంటే, ఈ వీడియో వరకు మాత్రమే ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ వీడియోలో ఒకటి, పాత వీడియోలో ఎత్తుక్కొని ఒకటి రెండు తీసుకొని ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అంటే కుదరదండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏ వీడియోకి ఆ వీడియో ఆఫర్ ఇస్తాము. మీకు నీడ్ ఉంది అంటే టూ శారీస్ తీసేసుకోండి. లేదు అంటే మీరు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కలిసి టూ శారీస్ తీసుకున్నా ఓకే, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు కావాలి అంటే అది సేమ్ అడ్రస్కే అండి. మళ్ళీ తను ఒక అడ్రస్, మీరు ఒక అడ్రస్, రెండు అడ్రస్లు పెట్టేసి రెండు శారీస్ కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ రాదు. ఒకే అడ్రస్కి రెండు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే మంచి purple colour sari, Kota silk అండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కనిపిస్తుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి టూ సెవెంటీ ఫైవ్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే ఉన్నది దగ్గర దగ్గర పది పది నుండి పదిహేను పద్నాలుగు పీసులు ఎన్నో ఉన్నాయి. నేను అందుకే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ ఇస్తున్నాను. టూ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు మాకు ఒక్క చీర చాలు అంటే ఒక్క చీర కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. రెండు వందల డెబ్బై ఐదు షిప్పింగ్ ఎక్స్ట్రా. రెండు తీసుకుంటే ఫ్రీ shipping. And next one అయితే చూసేద్దాం. మంచి వైట్ శారీ అండి. వైట్ వైట్ శారీకి మనకి ఇలా బాల్స్ టైప్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కింద ఏంటంటే ప్యూర్ లెనిన్ కాటన్ అండి. మెటీరియల్ కనిపిస్తుంది కదా. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ లెనిన్ కాటన్, కింద వచ్చేసి మనకి జెరీ బోర్డరు. అండ్ దీనికి బ్లౌజ్ మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓకేనా. వైట్ శారీస్లో కొన్ని శారీస్కి ఫస్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే బ్లౌజ్ వెళ్తుంది. తర్వాత తీసుకున్న వాళ్ళకి రన్నింగ్ బ్లౌజ్ అండి. అది కూడా వీడియోలో చూపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో అంతా వాయిస్ వినండి, అలాగే వీడియో కంప్లీట్గా చూసుకోండి. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. మంచి గ్రీన్ కలర్ శారీ, గ్రీన్ కలర్కి కింద వచ్చేసి మనకంతా ఇలా కనిపిస్తున్నాయి కదా, లైన్స్ టైప్ అయితే డిజైన్ అయితే వచ్చేసింది. మంచిగా మనకి ప్యారెట్ డిజైన్ అయితే వచ్చింది. డిఫరెంట్గా ఉందండి శారీ. అలాగే ఇది బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు షిప్పింగ్ ఎక్స్ట్రా.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కలర్ శారీ బ్లౌజ్ అయితే దీనికైతే టోటల్లీ డిఫరెంట్ అండి, లైన్స్లో అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, ప్రైస్ రెండు వందల డెబ్బై ఐదు, షిప్పింగ్ ఎక్స్ట్రా. వైట్ శారీ చెప్పాను కదా ఇందాక మనం చూసిన దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. దీనికైతే మనకి రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, కనిపిస్తుంది కదా, షార్ట్ పళ్ళు అయితే వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. నాకైతే బ్లౌజ్ ఎక్కడ ఏం కనిపించలేదు. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ ఏంటంటే, మిస్ప్రింట్ అంటే ఇన్ the sense ఏంటంటే కట్టు చెంగుబాటులో ఇలా డైయింగ్ అంటుంది అంతే, ఏం లేదు. రిమైనింగ్ అంతా సారీ అయితే ఓవరాల్గా బాగుంది. దీనికైతే బ్లౌజ్ అయితే సపరేట్గా ఏం రాలేదు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. ఎందుకంటే లెంత్ అర్థమైపోతుంది కదా, టూ అండ్ హాఫ్ ఒక బిట్ వచ్చింది, ఫోర్ మీటర్స్ ఒక బిట్ వచ్చింది. కాబట్టి దీనిలో మనకి రన్నింగ్ బ్లౌజ్ మీకు నీడ్ ఉంది అంటే రన్నింగ్ బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు, లేదా అంటే ఆ బ్లౌజ్ తీసి పక్కన వేసేస్తే మంచిగా మనం మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇందాక మనం చూసింది ఇది సేమ్ కలరే, సేమ్ కలరే బట్ బ్లౌజులు డిఫరెంట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ షిబోరి స్టాల్ అనే వచ్చిందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి, కనిపిస్తుంది కదా పింక్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా షిబోరి డిజైన్. లాస్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి షిమ్మర్ సారీ అండి. పట్టు షిమ్మర్ అంటారు కదా, ఆ shimmer sari full of shining ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికి దేనికన్నా యూజ్ అయిద్ది. దీనికైతే పర్టికులర్గా నాకు బ్లౌజ్ అయితే ఏం కనిపించాల, రన్నింగ్ బ్లౌజే కావాలి అంటే బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు అంటే వేరే బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకొని అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి రెండు వందల డెబ్బై ఐదు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ కొనుక్కుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు వీడియో కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.